మన ఆరోగ్యం బాగుండాలంటే మంచి ఆహారాన్ని తీసుకుంటూ ఉండాలి. మనలో చాలామంది మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని ప్రతిరోజు తీసుకుంటారు. కానీ సరైన మోతాదులో మంచినీళ్ళు తాగరు. దానివల్ల ఆ పోషక విలువలు మన శరీరానికి అందవు. తద్వారా మన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరి శరీర పనితీరు ఒకే విధంగా ఉండదు. కాబట్టి వాళ్ళ యొక్క వయసు మరియు బరువును బట్టి వాళ్ళు మంచినీళ్ళు తాగుతూ ఉండాలి. కొంతమంది ఎక్కువ water తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది అని భావించి బాడీకి అవసరం లేకపోయినా సరే ఎక్కువ మంచినీళ్ళు తాగుతూ ఉంటారు. దానివల్ల కిడ్నీ మీద ఎక్కువ భారం పడి మన ఆరోగ్యం దెబ్బతింటుంది అని ఆరోగ్య నిపుణులు చెబుతూ ఉన్నారు. సహజంగా మన శరీరంలో 60% నుండి 70% నీరు ఉంటుంది. మన శరీర ఉష్ణోగ్రతను అదుపులో ఉంచడానికి, మన శరీరంలో ఉన్నటువంటి హానికరమైన పదార్థాలను బయటికి పంపడానికి, మన జీర్ణశక్తిని మెరుగుపరచడానికి మంచినీరు ఎంతో సహాయం చేస్తుంది. కొంతమంది బాడీకి సరిపడా మంచినీళ్ళు తీసుకోకపోవడంతో అలసట, తలనొప్పి వంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు కూడా సరైన మోతాదులో మంచినీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు వయసుని బట్టి ప్రతిరోజు ఎన్ని లీటర్లు మంచినీళ్ళు తాగాలి అనే విషయం చూద్దాం. 1 సంవత్సరం నుండి 8 సంవత్సరాల వయసు వరకు కూడా 1.2 లీటర్ల నుండి 1.5 లీటర్ల వరకు మంచినీళ్ళు తీసుకోవచ్చు. ఇక 9 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల వరకు కూడా 2 నుండి 2.5 లీటర్ల వరకు మంచినీళ్ళు తీసుకోవచ్చు. ఇక 18 నుండి 65 సంవత్సరాల వయసు వరకు 2.5 లీటర్ల నుండి 3.5 లీటర్ల వరకు తీసుకోవచ్చు. ఈ విధంగా మంచినీరు తీసుకోవడం వల్ల మన శరీర పనితీరు చాలా మెరుగ్గా ఉంటుంది. సాధారణ రోజుల్లో ఈ విధంగా మంచినీళ్ళు తీసుకున్నట్లయితే మన శరీరానికి సరిపోతుంది. కానీ ఎండాకాలం వంటి సమయాలలో ఇంకా కొంచెం ఎక్కువ నీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఈ విధంగా మీ వయస్సు, మీ ఆరోగ్య పరిస్థితులు మరియు మీ బరువును బట్టి సరైన మోతాదులో మంచినీళ్ళు తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.